మిత్రులందరికీ శుభోదయం. Raju Homeo Talks YouTube ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మరొకసారి శుభోదయం. ఈరోజు చెప్పే నాలుగు మంచి మాటల్లో ముఖ్యమైనవి జీవితంలో 5 విషయాలు గుర్తుంచుకోండి. 1, మీ పిల్లలు ధనవంతులుగా ఉండడం కంటే సంతోషంగా ఉండడం నేర్పండి. దానివల్ల పెరిగి పెద్ద అయిన తర్వాత వస్తువుల ధర కంటే వాటి విలువ తెలుస్తుంది. 2, ఆహారాన్ని ఔషధంగా వాడండి, లేకపోతే ఔషధమే ఆహారం అవుతుంది. అనగా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి ఆహారాన్ని తినవలసి ఉంటుంది అని అర్థం. మూడోది, 100 కారణాలు చూపినా నిన్ను ప్రేమిస్తున్న వాళ్ళు నిన్ను వదిలిపోరు. నీతో కలిసి ఉండటానికి ఇంకొక కారణం చూపిస్తారు. 4, మనిషికి మానవత్వం గల మనిషికి తేడా ఉంది. మానవత్వం గల మనిషికి జాలి, దయ, కరుణ, మానం, అభిమానం లాంటి లక్షణాలు ఉంటాయి. మనిషికి ఆ లక్షణాలు ఉండాలని లేదు. 5, వేగంగా వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళు, కానీ దూరం వెళ్ళాలంటే కలిసి వెళ్ళు. అనగా తోడు లేనిదే వెళ్ళవద్దు అని అర్థం.